నమస్కారం ప్రజలారా, మేమే అనుకుంటే మాకన్నా పెద్ద స్క్రాప్గా చాలా మంది ఉన్నారు రా స్వామి. ఏంది కథ, ఏంది కరకాని అంటే ఎన్టీవీ స్క్రోలింగ్, విశాఖకి టికెట్ ధరలు భారీగా పెంచేసిన ప్రైవేట్ ట్రావెల్స్ జూన్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో వైజాగ్లో సీఎం ప్రమాణ స్వీకారం ఉంటుందన్న ycp, వైజాగ్కు వెళ్లేందుకు ycp శ్రేణులు, సీఎం జగన్ అభిమానులు ప్లానింగ్ ఇదే. అదునుగా విశాఖకు టికెట్లు ధరలు డబుల్ చేసిన ప్రైవేట్ ట్రావెల్స్ అంట. యాడ ప్రైవేట్ ట్రావెల్స్? మా అన్న లండన్కు పోయి కోహినూరు వజ్రం తెచ్చేదానికి మా ఓడు పోయింటే ఏడు తొమ్మిదో తారీఖు ఏందో అంటే తండ్రి లాంటోడు బొత్స సత్యనారాయణ చెప్పినప్పటికీ మనం ఇంకా ఫ్లోటింగ్ బ్రిడ్జి మీద చేస్తామా లేదంటే ఇంకొక బ్రిడ్జి మీద చేస్తామా ఏందనేది ఎందుకు ఈ లంగా మాటలు రాసింది ఈ టీవీ అంటే? ఇది అమ్ముడు పోయిందా అంటే మా సాక్షి ఛానల్ కన్నా పరంబోక్ ఛానల్ ఇది ఎన్టీవీ అనేది. సరే ఏందో చూద్దాం, ఆ కథ కాడ ఎందాం చూద్దాం ఒకసారి చూడండి. టికెట్ రేట్లు ఏడ పెరుగున్నాయినైనా? హైదరాబాద్ టు విశాఖపట్నం మామూలుగా ఉండేటి ఏమున్నాయి? మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు టికెట్ ధరలు మామూలు. ఇది ఏ రోజు కూడా ఏమి ఇంతకన్నా ఎక్కువేమి లేవే. నాలుగు వేల రూపాయలకు ఎక్కువ ఎప్పుడూ లేవు, మూడు వేల ఐదు వందలే కదా ఇప్పుడు ఉండేది. దీన్ని ఎక్కువ అంటారు. అంటే ప్రజల్ని ఎంత ఎర్రి పుష్పాలు చేస్తారనేది ఒకసారి మీరు ఇక్కడ ఆలోచన చేసుకోండి. అదేవిధంగా చూడు ఎన్ని ఫ్లైట్లు ఉన్నాయో అన్ని ఫ్లైట్లు కూడా ఇది ఒక్కటి ఉండదు బా రేట్ ఎక్కువ. ఇదేంది రిటర్న్ మళ్ళా ఏంది ఇది ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రిటర్న్ ఇక్కడ అంట. ఏమన్నా ఈడ కథ ఏమీ లేదు. ఏమన్నా ఈ రేట్లు ఏడ పెరిగినాయా? ఎందుకురా నీ అవులే మాటలు, నీ ఎన్టీవీ నీ ఊరికే కుక్కకాయ చెట్టు సెల రాస్తున్నారని నీ ఇష్ట ప్రకారం చేస్తే ఎట్టది? మేక్ my ట్రిప్లో మేక్ my trip dot కామ్లో చూస్తే ఈ టికెట్ రేట్లు ఇప్పుడే నేను కూడా చూసా. ఏం చేస్తావు చూడు, ఇది ఇది నా ఇది గుల్ల చేస్తారు ఇప్పుడు. ఎవరు? tdp వాళ్ళు, జనసేన వాళ్ళు మా ycp పార్టీని ఏ విధంగా ఆడుకుంటున్నారు అనేది నిదర్శనం ఏంటంటే ఇదే నేను చదివి వినిపించానండి. జఫాలను మరింత ఎర్రి పుష్పాలను చేస్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ ఒకటంటే ఒక్క సీటు కూడా బుక్ అవ్వలేదు. ప్రైవేట్ కానీ ఆర్టీసీ కానీ అక్కడ చూపించేవి కూడా డిఫాల్ట్ ఆన్లైన్లోనే బ్లాక్ చేసి సీట్లు బ్లాక్ చేసే సీట్లు అంటాయి. చూడు నవ్వటం చూడు. బులుగు మీడియా ఎంత లేపినా వర్కౌట్ అవ్వదు అమ్మా, మీకు కౌంటింగ్ ఏజెంట్లు ఉండరు, మీ వైపు పందాలు కూడా కాయరు. అంటే పందాలు కూడా కాయరంటే మన వైపే పందాలు కాయకంటే ఇంకేం చేయాలంగా? ఏంది కథ ఏంది? ఎందుకు ఈ బతికెందుకు? ఏమన్నా దూకి సచ్చేపోలేదా? ఇట్టా టవులే మాట ఎవడు ఒరే స్వామి నాయనా, మా ఏం చెప్తావు దీనికి? ఇంకా ఏం మాట్లాడతావు? టికెట్ల రేట్లు పెంచినారు, తొమ్మిదో తేదీ ఫ్లోటింగ్ బ్రిడ్జి మీద ప్రమాణ స్వీకారం చెప్పండి. ఇంకా ఇంకేమన్నా ఉంటే చెప్పండి రా స్వామి, రాయండి. ఇంకా మీరు మా పార్టీకి చేసే డ్యామేజ్ని నేను ఎత్తిపోసుకోలేక నేను చచ్చండి. ఆయన నేను ఎవరికి చెప్పుకోవాలి నా బాధ? అన్నేమో ముప్పై సంవత్సరాల పాటు అధికారంలోనే ఉండాలా అని నేను ఆర్నెస్లో కష్టపడటం ఏంది? మీరు ఈ విధంగా అవులే మాటలు రాయటం ఏంది? నేను ఏమి చేసి చచ్చాను ఇప్పుడు? చూడిడా ఎన్ని సీట్లు బుక్ అయినాయినైనా ఒక్క సీట్ అన్న బుక్ అయిందా చూడండి. ఒక రూపాయి మీకు కనపడుకుంటే జూమ్ అనే చేస్తా చూడండి. చూడు స్లీపర్ ఇది బస్సు, ఎక్కడ అప్పరు చూడండి, లోయర్ డెక్కు అప్పర్ డెక్కు ఆడే కానీ ఒక్కటైనా సరే ఒక్కటంటే ఒక్క సీటు బుక్ అయిందా? బుక్ కాగా ఇదో ఏడొక్క రెండు సీట్లు బుక్ అయినాయి రా బా, రెండు సీట్లు బుక్ అయినాయి అంటే మామూలుగా చేసుకుంటారు, అదే పెద్ద సమస్య ఏం కాదు. ఒకటి రెండు సీట్లు సీట్లు మొత్తం బుక్ అయిపోయినాయి. ఎనిమిది తొమ్మిది తేదీల్లో మీకు సీట్లు ఉండవు, టికెట్ రేట్లు ధరలు పెంచుతారు, బోడి బొక్క బోశాణము. మా ఎందుకు ఇట్టాటవులే మాటలు చూడండి. ఏ అన్నా ఉన్నాయా ఒక్క సీట్ అన్నా సరే ఏడైనా బుక్ అయిందా? ఒక్క సీటు చెప్పండి, ఒక్క సీట్ అయినా సరే ఆడన్నా బుక్ అయిందేమో చూడండి మీరు. మొత్తం ఖాళీయే కదా. ఇంక ఈడు ఏడా వీడికి ఏడ శవంలో సీసం పోసి ఈడు ఏడ పోయి శవంలో సీసం పోసుకున్నాడు. ఎన్టీవీ స్క్రోలింగ్ అంట. ఈడు అమ్మ బొక్కేమిలే. ఎప్పుడైనా సరే నేను ఒకటి చెప్తున్నా, మా పార్టీకి మీరు డ్యామేజ్ చేయాలనుకుంటే సీమరాజు అనేవాడు ముందుంటాడు. అన్న ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాడు. కోహినూరు వజ్రం తీసుకొని ఇండియాకు వచ్చి ఇండియాలో ఫ్లోటింగ్ బ్రిడ్జి మీద ప్రమాణ స్వీకారం చేస్తాడని మరొకసారి తెలియజేసుకుంటూ, అన్న కావాలంటే స్పెషల్గా ప్లేట్లైనా వేస్తాడు. ఎందుకంటే జిల్లా జిల్లాకు ఎయిర్పోర్ట్ కట్టున్నాం కదా, ఇబ్బంది ఏమున్నది? ప్రతి జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ కట్టాము. ఆయా జిల్లాల నుంచి వైజాగ్ వస్తారు ప్రమాణ స్వీకారానికి. టికెట్లు ధరలు రేట్లు పెంచాల్సిన అవసరం లేదని చెప్పి ఎవడైతే ఈ ఎన్టీవీ స్క్రోలింగ్ వేసినోడు ఉన్నాడో వాడికి మరొకసారి హెచ్చరిస్తా ఉన్నా. ఖచ్చితంగా మేము జిల్లాల జిల్లాలకు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, ఆ జిల్లా ఎయిర్పోర్ట్ల నుంచి మేము ప్రమాణ స్వీకారానికి తొమ్మిదో తేదీ పిలుచుకుంటామని తెలియజేసుకుంటూ నమస్కారం.